ధనాధన్ ఆఫర్ను ప్రకటించి కొద్ది రోజులు కూడా కాలేదు. ఇంతలోపే తన యూజర్లకు గాను పోస్ట్ పెయిడ్ ప్లానును ఆ సంస్థ తాజాగా ప్రకటించింది. మొత్తం 3 ప్లాన్లను jio యూజర్లకు ఆఫర్ చేస్తుంది. ఇవన్నీ కేవలం jio ప్రైమ్ యూజర్లకు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ప్రైమ్ మెంబర్షిప్ ఉన్నవారు మాత్రమే ఈ ప్లాన్లను పొందేందుకు వీలు ఉంటుంది. 309 రూపాయల ప్లాన్, అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, ఎస్ఎంఎస్లు 90 GB data, రోజుకు 1 GB data, limit 3 నెలలు, వాలిడిటీ ఆ తరువాత నెలవారీగా ప్లాన్ ఉంటుంది. 509 రూపాయల ప్లాన్, అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, ఎస్ఎంఎస్లు 180, రోజుకు 2 GB data, limit 3 నెలల వాలిడిటీతో ఆ తర్వాత నెలవారీ ప్లాన్ ఉంటుంది. 999 ప్లాన్, అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, ఎస్ఎంఎస్లు 180 GB data, రోజువారీ డేటా లిమిట్ లేదు, ఎంతైనా వాడుకోవచ్చు, 3 నెలల వ్యాలిడిటీ, ఆ తర్వాత నెలవారీగా ప్లాన్ ఉంటుంది. ఇక jio సవరించిన ప్రీపెయిడ్ ప్లాన్ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అయితే ఈ ప్లాన్ ప్రైమ్, నాన్ ప్రైమ్ యూజర్లు ఇద్దరికీ అందుబాటులో ఉన్నాయి. పోస్ట్ పెయిడ్లా ఇందులో నిబంధన ఏదీ లేదు. ఈ ప్రీపెయిడ్ ప్లాన్ అన్నింటిలోనూ ఉచితంగా వాయిస్ కాల్స్, ఎస్ఎంఎస్లు వస్తున్నాయి కనుక వాటి వివరాలను ఇవ్వటం లేదు. కేవలం డేటా వ్యాలిడిటీ వివరాలను ఇవ్వటం జరుగుతోంది. 49 rupees plan, 600 MB data, non ప్రైమ్కు 300 MB, 3 రోజుల validity. 96 plan, 7 GB data, non ప్రైమ్కు 600 MB, limit 7 రోజుల validity. 149 plan, 2 GB data, non ప్రైమ్కు 1 GB data, 28 రోజుల validity. 309 plan, 84 GB data, non ప్రైమ్కు 28 GB, 84 రోజులు వ్యాలిడిటీ, నాన్ ప్రైమ్కు 28 రోజుల validity. 509 plan, 168 GB data, non ప్రైమ్కు 56 GB, 84 రోజులు వ్యాలిడిటీ, నాన్ ప్రైమ్కు 28 రోజుల validity. 999 plan, 120 GB data, non ప్రైమ్కు 60 GB, 120 రోజుల వ్యాలిడిటీ, నాన్ ప్రైమ్కు 60 రోజుల validity. 1999 plan, 185 GB data, non ప్రైమ్కు 125 GB, 150 రోజుల వ్యాలిడిటీ, నాన్ ప్రైమ్కు 90 రోజుల validity. 4999 plan, 410 GB data, non ప్రైమ్కు 350 GB, 240 రోజుల వ్యాలిడిటీ, నాన్ ప్రైమ్కు 180 రోజుల validity. 9999 plan, 810 GB data, non ప్రైమ్కు 750 GB, 420 రోజుల వ్యాలిడిటీ, నాన్ ప్రైమ్కు 360 రోజుల validity.
Please like and subscribe MSR TV. Hi, this is Asama P Jabardasth Racha Ravi team. Good luck.